హాయ్ బంగారాలు, welcome to Sreemathi Kumari Telugu audio stories. Abhinava Sita part 24 ఈరోజు మీకోసం. ఇక్కడ నిజంగా సీతకి కండిషన్ బాలేదు. చిన్నప్పటి నుంచి గారాబంగా చూసుకున్న తండ్రి, ప్రాణంగా చూసుకున్న భర్త ఇద్దరూ అంతమంది ముందు విచక్షణారహితంగా కొట్టారు. అందువల్ల సీత మళ్ళీ సీత ముందు కొట్టారు కదా, ఆమె మానసికంగా కృంగిపోయింది. తనని ఇప్పుడు ప్రేమగా చూసుకుంటే తను కోలుకోవటానికి అవకాశం ఉంది. కానీ ఎవరు తీసిన గోతిలో వాళ్లే పడతారు అన్నట్టుగా ఆమె చేసిన పాపాలు ఆమెకు ఆ విధంగా చుట్టుకుని రావటానికి ముందుకు కనిపిస్తున్నాయి. జ్యోతికి నిజంగానే మానసిక స్థితి బాగా లేదు కనుక ఆమెకు ఇచ్చే ట్రీట్మెంట్కి ఆమె పరిస్థితికి చాలా నీరసించింది. ఇంట్లో ఎవరూ శ్రద్ధ చూసుకోవటం లేదు. అనంత కూడా కడుపుతో ఉన్న భార్యని చూసుకోలేకపోతున్నా జ్యోతిని ఏంటి చూసుకునేది అనేలా అసలు జ్యోతిని పట్టించుకోవటం తగ్గించేశాడు. జ్యోతి అనంతని పట్టుకొని బోరున ఏడుస్తుంది. బావా, నా పరిస్థితి ఇలా ఉంటే నువ్వు కనికరం లేకుండా ఇలా ఉండటం ఏమంత భావ్యం చెప్పు. నా ఆరోగ్యం బాలేదు కదా బావా, నీకు తెలుసు కదా బావా అని బోరున ఏడుస్తుంటే అనంత్, నీకు ఆరోగ్యం బాలేదు కానీ నోరు మాత్రం బాగానే ఉంది కదా, ఆ నోరు కాస్త తగ్గి నువ్వు ఒక మనిషిలా ఏ రోజైనా మాట్లాడావా? నిన్ను చూసుకోవటం లేదు అని అంతలా బాధపడుతున్నావు. సీత పరిస్థితి ఒకసారి ఆలోచించు. తను గర్భంతో ఉంది, ఒక్కరన్నా చూసుకొని తనకు పెట్టేవారు ఉన్నారా? ఏం తింటంది ఏం తినదు అని అడిగేవారు ఉన్నారా? నువ్వు తన గర్భాన్ని తప్పు పట్టినా కానీ తను ధైర్యంగా తన పని తాను చేసుకుంటుంది. నువ్వు కూడా నీకు బతుకు మీద ఆశ ఉంటే నీకు నువ్వు బతకటానికి జాగ్రత్తగా ఉండు. ఎవరో వచ్చి నిన్ను చూడాలి, ఎవరో నీకు ప్రేమలు పంచాలి అంటే అని ఎక్కడా లేదు అని అనంత్ జ్యోతిని వ్యంగ్యంగా మాట్లాడుతూ అసలు ఆ రూంలో లేకుండా వెళ్ళిపోయాడు. జ్యోతి కొద్దిగా కోలుకుంటుంది అనగా ఒకరోజు అత్త మామలు సోఫాలో కూర్చుంటే సీత వాళ్ళ ముందుకు వెళ్ళి, అత్తయ్య గారు మామయ్య గారు మీతో కొంచెం మాట్లాడాలి అనుకుంటున్నా అన్నది. నారాయణ, చెప్పు తల్లి అని అన్నాడు. సీత మాట్లాడుతుంటే ఇంట్లో వారు అందరూ వచ్చారు. అనంతు, జ్యోతి, సుమంతు, వాసంతి, సంతోషు, శాంతి వాళ్ళు కూడా సీత ఏం మాట్లాడుతుందా అని వింటున్నారు. సీత, మామయ్య గారు, నేను ఎలాగూ మంచిదాన్ని కాదు, నేను మోసేది మీ ఇంటి వారసుణ్ణి కాదు అని మీ అందరి అభిప్రాయం ఉన్నాక నా చేతితో వంట చేసి మీకు పెట్టాలని నాకు అనిపించటం లేదు. మీకు నేను వంట చేసి పెట్టేటప్పుడు అందులో ఒకటేసారి అందరికీ కలిపి పాయిజన్ పోసేస్తే పీడ పోతుంది అని నా మనసుకు అనిపిస్తుంది. ఇంతమంది ప్రాణాలు తీయలేను కదా, అందుకే ఎవ్వరి వంట వారు చేసుకొని తినండి. ఈ రోజు నుంచి నేను ఎవరికీ వండి పెట్టను, పెట్టాల్సిన అవసరం నాకు లేదు అని సీత చేతులు కట్టుకొని గట్టిగా అంటుంటే సావిత్రమ్మ, ఒసేయ్ నువ్వు పని చెయ్యక ఏం చేస్తావే అని అన్నది. సీత, అత్తమ్మ నువ్వు ఒసే అంటే నేను పడొచ్చు, తప్పు లేదు, కానీ నేను కూడా మాట్లాడితే మీరు పడలేరు అనను కూడా, కానీ వంట చెయ్యక ఏం చేస్తాను అంటున్నారా? నీ కొడుకుకి నాకు పెళ్లి చేశావు, దేనికి చేశావు? నీ కొడుకుతో సంసారం చెప్పియ్యాలని నీకు తెలియని దానికి నాతో వంట చేపియ్యాలని ఎలా తెలిసింది? అదే రోజు ఇంటి పెద్దగా నువ్వు నిలుచొని నాకిస్తానన్న 10 రోజులు అమ్మా జ్యోతి, 10 రోజులు సీత దగ్గరికి నా కొడుకును పంపించు అని అడగలేదే. అప్పుడు నన్ను డబ్బు పెట్టి కొన్నాను అని గర్వం. ఆ డబ్బు వడ్డీతో సహా అనా పైసలతో సహా ఈరోజు తీరింది. మరిప్పుడు నా మెడలో తాళి ఎందుకు కట్టించావు చెప్పు అని గట్టిగా అన్నది. సావిత్రమ్మ మౌనంగా ఉంటే సీత, నా భర్త నాతో కాపురం చెయ్యకపోయినా మీకు వండి పెట్టాను, ఎందుకో తెలుసా? ఇంటి కోడల్ని ఆయన నన్ను తాకటం లేదు అంటే ఇష్టం లేదు అనుకున్నా. మరి ఈరోజు నాకు గర్భం వచ్చింది, అది మీ ఇంటి వారసత్వం కాదంటున్నారు. ఇక నేను మీకెందుకు చేసి పెట్టాలి? ఇంటి పెద్దవారుగా ఎప్పుడో వ్యవహరించి ఉంటే ఈరోజు నా గర్భానికి కలంకం రాకపోయేది. నా గర్భానికి కలంకం వచ్చాక మీ అందరికీ వండి పెడుతుంటే నాకు అసహ్యంగా ఉంది. తినటానికి మీకు సిగ్గు లేకపోయినా వండి పెట్టడానికి నాకు మనసు రావటం లేదు. అందుకని నేను ఈరోజు గట్టిగా నిర్ణయం తీసుకున్నాను. నేను చేసిన వంట ఎవ్వరు తిన్నా కానీ నా బిడ్డ ఈ ఇంటి వారసులు అని పక్కాగా నమ్మితేనే నా భోజనం తినండి. నా గర్భానికి కలంకం ఉంది అన్న ఎవరైనా అన్నం ముడితే వాళ్ళు అన్నం కాదు తినేది, ఇది నా కష్టార్జితం, నా సొమ్ము, అది కూడా గుర్తు పెట్టుకొని తినండి. నా సొమ్ము తినే అర్హత ఎవరికి ఉందో వాళ్ళు మాత్రమే తినండి. అన్నం కడుపు నిండా తినేటప్పుడు నేను ఈ ఇంటి మనిషిని, నా కడుపులో బిడ్డ ఈ ఇంటి బిడ్డ అని ఒప్పుకుంటేనే తినండి. ఈ రోజు నుంచి నేను వంట చేసి డైనింగ్ టేబుల్ మీద పెడతాను. ఎవరు అది తిన్నా నా వాళ్ళు అవుతారు. తిననోళ్ళలో నేను ఎవరిని బతిమిలాడను.
తినాలన్న ఆలోచన లేకపోతే తినకండి, బాగా గుర్తుపెట్టుకొని మెదలండి అని సీత గట్టిగా చెప్పి వెళుతుంటే జ్యోతి అంత నీరసంగా ఉండి కూడా వండి పెడితే డబ్బులు తీసుకో, అంతేగాని వండి పెట్టను అంటే ఏంటి అని అర్థం, ఏంటి అని అర్థం అని అన్నది. సీత, హలో మేడం, నీకు వండి పెట్టడానికి నేను ఏమీ నీకు పని మనిషిని కాదు. నువ్వు డబ్బులు ఇస్తావా? నేనే ఇస్తా నెలకి. నా దగ్గర కూరగాయలు కోసే పని ఖాళీగా ఉంది, వచ్చి కూరగాయలు కోసి భోజనం కూడా తిని డబ్బులు కూడా తీసుకుని వెళ్ళవచ్చు అనగానే సంతోష్ చప్పట్లు బాగా కొట్టాడు, విజిల్స్ వేశాడు. జ్యోతి, ఏం చూసుకుని నీకు ఈ పొగరు అని అన్నది. సీత, నన్ను నేను చూసుకునే నాకు పొగరు, ఎవరినో చూసుకుని నాకు ఈ పొగరు లేదు. ఇప్పటి వరకు ఇంట్లో అందరికీ చెప్పాను అని మీకు చెప్పలేదని అనుకుంటారేమో. నువ్వు నీ బావ నేను వండిన భోజనం తింటే ఈ కడుపుకి కారణం నీ బావ అని నీ బావ నోటితో చెప్పినట్టే నువ్వు ఆ భోజనం తింటే నా కాళ్ళు పట్టుకున్నట్టే అన్నది. జ్యోతి, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు? నీకు ఇప్పుడు వచ్చింది డబ్బు, నాకు పుట్టుకతోనే ఉంది అన్నది. సీత, డబ్బుదేముంది, ఈరోజు వస్తుంది రేపు పోతుంది, డబ్బు కాదు ముఖ్యం. ఈరోజు నుంచి నువ్వు వంట చేసుకుని తింటావే, వంట మనిషిని పెట్టుకుంటావో పెంట మనిషిని పెట్టుకుంటావో నీ ఇష్టం అంటూ సీత కొంగు తిప్పుకుంటూ వెళ్ళింది. మొదటి రోజు సీత చేతి కింద 10 మంది వర్కర్లున్నారు కదా, వంట చేసి డైనింగ్ టేబుల్ మీద పెట్టింది. ముందుగా నారాయణ హ్యాపీగా వెళ్ళి డైనింగ్ టేబుల్ మీద కూర్చుని, సీతమ్మ నేనేదో నీ చేతి వంట కోసం కాదు, మా సీతమ్మ తప్పు చెయ్యదు అని నా మనసుకు అనిపించి తింటున్నాను, నువ్వు తినమంటేనే తింటా సీత అన్నాడు. సీత, మామయ్య గారు మీ ఆరోగ్యం కోసం మీకోసం చాలా మంచి ఫుడ్ ప్రిపేర్ చేశాను, మీ ఇష్టంగా ఎంత తిన్నా ఏమీ కాదు, నాది గ్యారంటీ, తినండి అని నారాయణకి వడ్డించింది. నారాయణ అన్నపూర్ణమ్మలాగా చల్లగా ఉండు తల్లి అన్నాడు. సుమంత్ వాసంతి కూడా డైనింగ్ టేబుల్ మీద కూర్చుని, సుమంత్, సీతమ్మ ఎవరు ఏమనుకున్నా నీ కడుపులో బిడ్డకు తల్లిదండ్రులము నేను, నా భార్య వాసంతి. నేను నా ఇంటి వారసత్వాన్ని వారసుడిగా కోరుకుంటున్నాను అని వాసంతితో కలిసి తాను కూడా భోజనానికి కూర్చున్నాడు. సంతోష్ శాంతితో వస్తావా భోజనానికి అన్నాడు. శాంతి, ఏమో మా అమ్మ ఎలా చెప్తే అలా అన్నది. సంతోష్, వెరీ గుడ్, మీ అమ్మ చెప్పు చేతల్లోనే నువ్వుండు, బాయ్ అంటూ వచ్చి అందరితో పాటు కూర్చున్నాడు. సంతోష్ సీతతో, చెల్లెమ్మ ఎవరు ఏ గంగలోనన్నా కలిసిపోని, నువ్వు పెట్టే తిండి కోసం కాదు కానీ నీ మనసు కోసం వచ్చి ఇక్కడ కూర్చున్నా. అలనాడు సీతమ్మ తప్పు చేసింది అని లోకమంతా కోడే కూస్తే రామయ్య వదిలేశాడు. అది సూర్యవంశం పరువు ప్రతిష్ట అని. ఇక్కడ రామయ్యకి పరువు ప్రతిష్ట కాదు, కానీ మరదలు అంటే ప్రేమ కాబోలు అంటూ తను తినటం మొదలుపెట్టారు. సావిత్రమ్మ శాంతి చూస్తున్నారు, అనంత్ జ్యోతి చూస్తున్నారు. సావిత్రమ్మ, జ్యోతి మనకు ఏదైనా చేసుకుందామా అన్నది. జ్యోతి, చేయండి అత్తమ్మా, నాకు ఆకలవుతుంది అన్నది. సావిత్రమ్మ, ఏడ్చినట్టు ఉంది, నా వయసుకు నేను నీకు చేసి పెట్టే అంత ఓపిక లేదు. ఇది పుట్టింటికి వచ్చింది కాబట్టి నేను ఏదైనా చేసి పెట్టే బాధ్యత ఉంది అని సావిత్రమ్మ వెళ్ళి కొంచెం ఉప్మా చేసి తల్లి పిల్లలు తిన్నారు. అనంతకు ఆకలవుతుంది, జ్యోతి చేసే ఓపిక లేదు. జ్యోతి, మనం దాని తిండి తినకపోతే నష్టం లేదు, ఆర్డర్ పెట్టు బావా అని తానే ఆర్డర్ పెట్టింది. అలా ఆ పూట భోజనాలు ముగిశాయి. సాయంత్రం భోజనాలలో సావిత్రమ్మ శాంతి కూడా అందరితో కలిసి కాంప్రమైజ్ అయి సీత పెట్టిన భోజనం తిన్నారు. సావిత్రమ్మ జ్యోతి సైడ్ ఉంటే ఏమన్నా ముద్ద పెడతదేమో అనుకుంటే ఆమె మటుకు ఆమె ఆర్డర్ పెట్టుకుంటుంది. శాంతి ఇంటికి వస్తే వండి పెట్టే బాధ్యత సావిత్రమ్మకుంది. బిడ్డ కోసం తన కోసం తొక్కలో జ్యోతితో మాకెందుకు, నా మగుడు లేడా సీత పక్షాన ఉన్నారు అని ఇద్దరు కాంప్రమైజ్ అయ్యి ఆ సాయంత్రం భోజనాలు ముగించారు. మరుసటి రోజు సాయంత్రం అనంత్ ఉదయం నుంచి బయట భోజనం, నిన్న బయట భోజనం, ఇంటికి వెళ్ళినా బయట భోజనం. సీత చేతి వంట లేదు. తను దూరంగా ఉన్న ఆమె చేతి వంటతో ఆమె దగ్గరగా ఉన్న ఫీలింగ్ కలిగింది అనంత్కి. కానీ ఇప్పుడు ఆ వంట కూడా లేక తన మనసు అల్లకల్లోలం అవుతుంది. సీత గదికి తలుపు గడియ పెట్టుకోవటం అనంత్ సహించలేకపోతున్నాడు. సీతకు తెలుసు, సీత అనంతును చూస్తే తను లొంగిపోతుంది అనంత్ ప్రేమకి. తన బిడ్డపై ఒట్టు వేయించుకుంది జ్యోతి. ఇక అందరినీ మార్చాలి అని సీత బాగా డిసైడ్ అయింది. అందుకే అనంతుని అస్సలు పట్టించుకోవటంలా. అనంత్ ఇంటికి వెళితే బయట భోజనం తినాలి అని, ఎక్కడ తిన్నా అదే తిండి అని, ఎన్నడూ లేనిది బార్ షాప్లో కూర్చుని ఫుల్లుగా తాగాలి. సీత దూరం పెట్టిన విధానం అనంతకు నచ్చటం లేదు. వాళ్ళ బిడ్డనే మోస్తున్నా తప్పుగా ఏమి ప్రవర్తించలేదు కదా అని సీత మనస్తత్వం తట్టుకోలేకపోతున్నాడు. సీత అంతట సీత అనంతుని దూరం పెట్టటం వల్ల అనంతు సీతపై ప్రేమ ఎలా చూపించాలో తెలియక సీత దూరాన్ని సహించలేక ఫుల్గా తాగేశాడు. మనసుకు దగ్గరైన మనిషితో దూరం పెరిగితే విరహం పెరుగుతుంది. అది ఎవరన్నా కాదన్నా అది ముమ్మాటికి నిజం. ఆ విరహం అవతల మనిషి మీద కోపాన్నే తెప్పిస్తుంది, లేదా పిచ్చి ప్రేమనే తెప్పిస్తుంది. అనంత్ విరహం సీత నన్ను దూరం చేసింది అనే కోపం. ఒంటికి స్పృహ లేకుండా తాగి బైక్ డ్రైవ్ చేస్తూ యాక్సిడెంట్ చేశాడు. కాలికి 30 కుట్లు పడ్డాయి. ఆసుపత్రికి అందరూ వచ్చారు. సీత ఒక్కరోజు కూడా రాలేదు, అనంతని పలకరించలేదు. అనంతకి ఆ బాధ చాలా ఉంది. అనంత్ అకౌంట్లో మనీ అంతా అయిపోయింది. అనంతకి కాస్త కుట్లు విప్పాక ఇంటికి తీసుకొని వెళ్ళమన్నారు. కానీ 6 నెలల దాకా ఏ పని చెయ్యకూడదు అని చెప్పారు. చాలా జాగ్రత్తగా నడవాలి అని చెప్పారు. అనంత్ ఇంటికి వచ్చాక కూడా సీత పలకరించలేదు. సీత తన పని తాను చేసుకుంటుంది. 5వ నెల నిండుతుందేమో, మనిషి బాగా తెల్లగా వచ్చి బొద్దుగా ముద్దుగా ఉంది. అలా గర్భంతో సీత తిరుగుతుంటే అనంత్ మనసు మురిసిపోతుంది. తనను దగ్గరకు తీసుకొని మనసారా కౌగులించుకొని ఆ పొట్ట మొత్తం ముద్దులు పెట్టుకోవాలి అని మనసు ఉరకలు వేస్తుంది. తనకంత దెబ్బ తగిలినా సీత పట్టించుకోవటం లేదు అంటే సీత మనసుకు ఎంత గాయం అయినదో అనంతకు అర్థమైంది. అనంతకి ఏదైనా చిన్న గాయం తగిలితేనే సీత విలవిలలాడి కంటి వెంట నీరు వచ్చేది. అటువంటిది అంత గాయం అయినా అనంతని చూడటం లేదు అంటే సీత మనసుకు ఎంత గాయం అయినది అని అనంతకు అర్థమైంది. ఆ రోజు అందరూ భోజనాలు చేసి వెళ్ళిపోయారు. జ్యోతికి కాస్త ఒంట్లో బాగాలేక వంట చెయ్యలేదు, ఆర్డరు పెట్టలేదు. అనంతకి ఆకలవుతుంది. అందరూ తిన్నాక సీత తిని వెళ్తుంది. అనంత్ తినలేదు, జ్యోతి తినలేదు అని సీతకు బాధగా ఉండి అనంతతో మాట్లాడటం లేదు అని తాను తినకుండా లేచి పోయింది. అనంత్ ట్యాబ్లెట్లు వేసుకునే టైం అవుతుంది అనేసి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళాడు. సీత చేతి భోజనం చాలా రోజులవుతుంది తినక. జ్యోతి ఎలాగూ ఆర్డర్ పెట్టలేదు, చేసి పెట్టలేదు. డైనింగ్ టేబుల్ మీద ఉన్న అన్నాన్ని ప్లేట్లో పెట్టుకుని అన్నం కలుపుకుంటుంటే జ్యోతి వచ్చి ప్లేటు గుంజి కింద కింద పడేసింది. ఆ శబ్దానికి అందరూ వచ్చారు. జ్యోతి, నీకేమైనా పిచ్చా బావా, దాని అన్నం తింటున్నావు, లేక అసలు సిగ్గనేది లేదా అన్నది. అనంత్, నువ్వు బర్రెలాగా పడుకొని వంట చేయకుండా ఉంటే మరి నాకు టాబ్లెట్లు వేసుకునే టైం అవుతుంది అని తెలిసినప్పుడు ఎలా పడుకున్నావు, ఏం తినాలి నేను అన్నాడు. అయితే ఆర్డర్ పెట్టవచ్చు కదా అని జ్యోతి గట్టిగా అరుస్తుంటే అనంత్, నా అకౌంట్లో చిల్లి గవ్వ కూడా లేదు, నెల రోజుల నుంచి ఆర్డర్ పెడుతూనే ఉన్నా, ఉన్న పైసలు మొత్తం హాస్పిటల్కి అయిపోయాయి, ఈఎంఐలు కట్టడానికి డబ్బులు లేక నోటీసులు వస్తున్నాయి, నేను ఉద్యోగానికి పోతేనే అంతంత మాత్రం అని అనంత్ గట్టిగా అరిస్తే జ్యోతి, అయినా నన్ను లేపాల్సింది, అది పెట్టే ఎంగిలి మెతుకులకి, అది ఎవడి దగ్గర పండి తెచ్చిన దానికి ఆశపడతావా అని జ్యోతి అంటుంటే సీత జ్యోతిని తన వైపు తిప్పుకొని చెంప మీదికెళ్ళి కొట్టి గట్టిగా కొడితే అంత దూరం వెళ్ళి జ్యోతి పడ్డది. జ్యోతి రోషంగా ఏంటే అని మీదకు రావాలని చూస్తుంటే సీత గట్టిగా పళ్ళు పటపటా కొరుకుతూ చెయ్యి బిగబట్టి వేలు చూపిస్తూ, చంపేస్తా అనుకుంటున్నావేమో, నువ్వు నీ బావ కొట్టుకొని చస్తే నీ రూంలో కొట్టుకొని చావండి, ఆ అన్నము నేను తినాలని అక్కడ పెట్టుకున్నాను, నా అన్నము కింద పడేసిందే కాక ఇప్పుడు నన్ను నా బిడ్డని పస్తులు పెట్టిందే కాక నోటికి ఎంత మాట వస్తే అంత మాట మాట్లాడతావా? డబ్బు నీకు ఎలా వచ్చినా కానీ అన్నం ఎవరికైనా పరబ్రహ్మ స్వరూపం, అది నీకు నాది అని ఎక్కడా లేదు. ఎవరికి ఆకలైతే వారి ఆకలి తీరుస్తుంది. అన్నాన్ని పట్టుకొని ఎంగిలి మెతుకులంటావా? అన్నానికి ఎక్కడ పాపం అంటుతుంది? నువ్వు అన్నాన్ని ఇష్టానుసారంగా తిడుతున్నావు చూడు, నీకు తగులుతుంది పాపం. ఎవరు సగం తిని అక్కడ పెట్టరు. నీ నోటికి ఎంత వస్తే అంత మాట్లాడు, అది నీ ఇష్టం, పడేవారిష్టం. కానీ ఇది నా సొమ్ము, నా అన్నం, అది ఎవ్వరి ఆకలినైనా తీరుస్తుంది. కానీ ఇలా నేలపాలు చేస్తే నేను సహించను. జ్యోతి కోపంగా, నీకు కావాలి అంటే 2 పార్సిల్స్ కొనిస్తా, నోరు ముయ్యి అన్నది. సీత, మీకు కావాలి అంటే నేను కూడా కొనిపెడతా, కింద పడ్డ అన్నం దైవ స్వరూపం, చంపలు వేసుకుని నేల ముక్కుకు రాయి అన్నది. జ్యోతి, ఒసేయ్ నీకు బాగా పొగరు పట్టి ఏడుస్తున్నావు, తప్పు తిరుగులు తిరిగి కూడా నీకు ఇంత పొగరేంటి అని అన్నది. సీత, నేను తప్పు తిరుగుళ్ళు తిరిగితే ఇంట్లో వాళ్ళు నా చేతి తిండి తినరు. ఈరోజు నా మొగుడు నా చేతి తిండి తినటానికి టేబుల్ మీద కూర్చున్నాడు. నువ్వెంత పాపిష్టి దానివో అర్థమవుతుందా? అర్థమవుతుంది అందరికీ. నువ్వేం సాధించాలనుకుంటున్నావు నాకైతే అర్థం కావటం లేదు. కానీ నీకు నువ్వే కోల్పోతున్నావు అనేది గ్రహించలేకపోతున్నావు. మనం ఇంత కష్టపడి చేసేది ఆ బుక్కెడు తిండి కోసమే. అది ఎవ్వరి ఎవరిదైనా నేలపాలు చెయ్యకూడదు. అది దూరమైన రోజు ఆకలి బాధ అంటే ఎలా ఉంటుందో తెలుస్తుంది అని సీత జ్యోతిని అసహ్యంగా చూస్తూ వంటగదిలోకి పోయి కాసిన్ని పాలు తాగాలని పొయ్యి మీద పెట్టింది. జ్యోతి అకౌంట్లో కూడా డబ్బులు చూస్తే లేవు. వెంటనే తండ్రికి ఫోన్ చేసింది. నెంబర్ చూసి తల్లి ఫోన్ ఎత్తింది. జ్యోతి, అమ్మా నాకు డబ్బులు లేవు, ఒక 10,000 వెయ్యండి అన్నది. బాలామణి, ఎవరమ్మా నువ్వు అన్నది. జ్యోతి, అమ్మా నేను జ్యోతిని, నీకేమైనా పిచ్చా, చెప్తుంటే అర్థం కాదా అన్నది. బాలామణి, మాకు పిల్లలు లేరమ్మా, ఒకటి మొన్నటి వరకు ఉండేది, కానీ మొన్ననే దాని తల్లిదండ్రులు లేరని నీళ్లు పోసుకుందేమో, మాకు బిడ్డ లేదని మేము కూడా పోసుకుంటే బాగుండదు అని మౌనంగా ఉన్నాము. ఇంకొక మారు మాకు ఫోన్ చేయకు అని బాలామణి అంటే జ్యోతి, ఏం పుట్టింది నీకు ఇలా మాట్లాడుతున్నావు అన్నది. బాలామణి, ఇప్పటి వరకు బిడ్డ అనే మమకారం ఉండేది, మొన్న నా భర్తని నువ్వు అన్న ఒక్క మాట అన్నావు కదా, ఇక చాలు, నీకు మాకు రుణం తీరింది. మేము బతికి ఉండగా ఒక్క పైసా కూడా నీకు ఇవ్వము. మా సొమ్ము తినేదానివి మొత్తం నువ్వే తిను, కానీ మేము పోయాక ఆ రోజు వరకు మేమున్నాము అని మాకు ఫోన్ చేయకు, 5 పైసలు కూడా ఇవ్వను అని బాలామణి జ్యోతి ముఖాన్ని ఫోన్ కట్ చేసింది. జ్యోతి సెల్లుని నేలకేసి కొట్టాలి అన్నంత కోపంతో లేపింది. ఇటు భర్త అకౌంట్లో డబ్బులు లేవు, అటు తల్లి ఇవ్వనన్నది అన్న భయం కొద్దీ సెల్లు సోఫా మీద విసిరేసింది. జ్యోతి సుమంత్ని గట్టిగా కేకేసింది. సుమంత్ బయటికి వచ్చి, ఏంటి వదినమ్మా అన్నాడు. నా అకౌంట్కి ఒక 10,000 ట్రాన్స్ఫర్ చెయ్యి అన్నది. వాసంతి అక్కడికి వచ్చి, అదేంటి ట్రాన్స్ఫర్ చెయ్యి అంటే కారణం తెలియకుండా ఎలా చేస్తారు, అయినా నా భర్త డబ్బులు అడిగే హక్కు నీకెక్కడుంది అని అన్నది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ చేయండి, వీలైతే షేర్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.